హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ మనము గులాబ్ జాము పిండి లేకుండా గోధుమ పిండితో చాలా హెల్దీ బెల్లం గులాబ్ జామున్ చేసుకుందాము. ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంది. టేస్ట్ కూడా సేమ్ గులాబ్ జాము టేస్ట్ కంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు:
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇలా లైట్గా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకుందాము. పాకం కోసం రెండు కప్పుల బెల్లము, మూడు కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని పాకం వచ్చేంత వరకు వేడి చేసుకుందాము. చూసారు కదా, ఇందాక ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న పిండిలో చిటికెడు సాల్ట్, చిటికెడు బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఉండ చేసినప్పుడు ఇలా ఉండ అయితే సరిపోతుంది, లేకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా పిండి కలుపుకోవాలి. ఇంత మెత్తగా కలుపుకుంటే మన గులాబ్ జాము చాలా బాగా వస్తాయండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇందులో ఒక యాలక్కాయ పౌడర్ వేసేసుకుందాము. ఇలా జిడ్డుగా ఇలా జిగురుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చిన్నగా గులాబ్ జాములా చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఒత్తుకుంటూ చేసుకుంటే బాల్స్ విరిగిపోవండి. అన్నీ ఈ విధంగానే చేసేసుకుందాము. ఇంతలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదండి, లైట్ హీట్గా ఉన్నప్పుడు ఇవి వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా ఈజీ అండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా. వీటిల్ని పాకం చల్లగా అయితే మళ్ళీ ఒక్కసారి పాకం వేడి చేసుకుని అందులో వేసేయడమే. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే పాకం అంతా పీల్చుకుని సాఫ్ట్ గులాబ్ జాము అయితే రెడీ అయిపోతుందండి. మీకు నచ్చినట్లయితే thank you.